మరి Home remedies గురించి విషయానికి వస్తే ఏం పాటించాలంటారు? ఏం తీసుకోవాలంటారు?
అంతే.
వెజిటబుల్స్ విషయంలో చెప్పారు. అంటే తీగకు కాసే కూరగాయలను ఎక్కువగా తీసుకోవాలి.
హ్మ్.
ఇంకా?
ఎక్కువ పెరుగు, మజ్జిగ ఇవి హెల్ప్ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
మసాలాలు తగ్గించుకోవాలి.
ఓకే.
అంటే ఓవర్ హీట్ చేసేవి ఇవి.
హ్మ్.
ఇంకొకటి మన తంగేడు పూలు కషాయం, అది హెల్ప్ చేస్తది.
హ్మ్. హ్మ్. అంటే ఏ టైంలో తీసుకోవాలి? పరగడుపున తీసుకోవాలా? అసలు ఎలా ప్రాసెస్ ఏంటి?
పర్లేదు, ఎప్పుడైనా. ఎప్పుడైనా పర్వాలేదండి. అంటే ఇప్పుడు మనకి ఈ టీ, కాఫీ ఇవే తాగుతున్నారు కానీ ఒకప్పుడు మనకి ఒక నలభై యాభై డిఫరెంట్ హెర్బ్స్ ఉండేవి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే డే టైంలో టీ లాగా తాగడానికి.
ఓకే.
ఎందుకంటే ఒక వేడి నీళ్ళలో ఒక బెవరేజ్ చాలా హెల్ప్ చేస్తుంది సిస్టమ్ని.
హ్మ్.
సో అది వేడి నీళ్ళల్లో కాచుకొని అది తాగేవాళ్ళు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు తంగేడు పూలు ఉన్నాయి, లేకపోతే మన పువ్వులండి,
అంటే పూలా? ఆకులా ఎలా అండి? ఓకే. పువ్వులు. హ్మ్.
అలాగే మన రేలా పువ్వులు ఉంటాయి కొన్ని, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవి కూడా మీకు హెల్ప్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
ఎందుకంటే బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, మినరల్ కంటెంట్ మెయింటైన్ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇవి కూడా ఏంటంటే ఒక సేఫ్ ఇది, ఎందుకంటే వాటర్ సాల్యుబుల్ కాబట్టి ఆ టాక్సిన్స్ ఏవి అబ్జర్వ్ అవ్వవు యూజువల్గా, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
హ్మ్. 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 సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. రైట్. హ్మ్.
లో బీపీ ఉన్న వాళ్ళకి ఏంటంటే సడన్గా కళ్ళు తిరిగినప్పుడు డేంజర్, రిస్క్ ఫ్యాక్టర్ కనిపించింది అనుకోండి,
అవును సార్. హ్మ్.
అడ్రినలిన్ రష్ ఇవ్వాలి. లో బీపీ వచ్చి పడిపోయిన వాళ్ళకి ఏం చేస్తారంటే ఫస్ట్ మీకు ఇది తీసుకున్నా కానీ అడ్రినలిన్ ఇంజెక్షన్ ఇస్తారు.
ఓకే. హ్మ్.
అంటే ఫైట్ ఆర్ ఫ్లైట్ అనమాట. సడన్గా బాడీని మొత్తం రష్ చేస్తుంది.
అవును. హ్మ్.
అందుకని దానికి చేయడానికి ఏంటంటే కొంచెం మన ఈ గొడ్డు కారం ఉంటుంది కదా, కొంచెం వాటర్లో కలిపేసి తాగిపించాలి.
హ్మ్. పచ్చికారం. ఓకే.
ఆ మంటకి అంతా కొంచెం మొత్తం చెమటలు పట్టి మళ్ళీ బాడీ రీసెట్ అవుతుంది అన్నమాట.
ఓకే. అంటే లో బో లో బీపీలో ఉన్నప్పుడు కళ్ళు తిరిగే ఆహ్, సిట్యుయేషన్ ఉన్నప్పుడు హ్మ్.
ఒకసారి రీసెట్ అయిన తర్వాత సడన్గా కళ్ళు తిరిగి పడిపోతున్నారు అనే సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇది చెయ్యొచ్చు. అండ్ ఆ తర్వాత ఇమీడియట్గా కొంచెం గ్లూకోజు లేకపోతే షుగరు, సాల్ట్ ఉన్న వాటర్, ఎందుకంటే content, mineral content, nutrient content సడన్గా డౌన్ అయిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇచ్చి కొంచెం మన ఇవి ఉంటాయి కదా, ఇవి స్వీట్స్ ఏదన్నా నారింజ మిఠాయి టైపు, పటిక బెల్లము ఇస్తే చప్పరిస్తూ ఉంటే రిలాక్స్ అవుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సడన్గా హై బీపీ వచ్చింది అనుకోండి, స్ట్రోక్ వస్తుందో లేకపోతే హార్ట్ అటాక్ వస్తుందో అని భయం వేసినప్పుడు
హ్మ్. హ్మ్. హ్మ్.
రిలాక్స్ అయ్యి మనకి ఇక్కడ ఆయుర్ ఆక్యుపంక్చర్ పాయింట్ ఉంటుంది ఈ థంబ్ కింద, ఈ ఏరియాలో గట్టిగా ప్రెషర్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
చాలా పెయిన్ వస్తుంది ఆ టైంలో, కానీ గట్టిగా ప్రెషర్ ఇచ్చినప్పుడు అది కూల్ డౌన్ అవుతుంది.
ఓకే. హ్మ్.
అండ్ ఇంకొక బెస్ట్ ఫ్యాక్టర్ ఏంటంటే ప్రాణాయామం చేయడం.
ఓకే.
యూజువల్గా బీపీ వచ్చినప్పుడు ఏంటంటే ఆలోచనలు తట్టుకోలేక, లేకపోతే నిద్ర సరిపోక స్ట్రెస్ వచ్చి, లేకపోతే ఏదో పని చెయ్యాలి చేయలేకపోతున్నాం అన్న గాబరా వచ్చి, ఇది చేసుకున్నప్పుడు ఏంటంటే డీప్ బ్రీతింగ్ తీసుకొని హాఫ్ మ్యాన్ సిస్టమ్ అంటారు, లేకపోతే rapid breaths, hyper Ventilation చేసి రిలాక్స్ అయ్యి, ఇదంతా ఇంపార్టెంట్ కాదు, బతికుండడం ఇంపార్టెంట్, ఇవన్నీ తర్వాత వస్తాయి.
హ్మ్. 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 okay. హ్మ్. హ్మ్.
ఫస్ట్ లైఫ్ని రిస్క్ చేసుకోకూడదు, నేను ఆరోగ్యంగా హెల్తీగా హ్యాపీగా ఉండాలని చెప్పి మైండ్లో అనుకుంటే ఆటోమేటిక్గా అది మెల్లిగా డౌన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు బీపీని కంట్రోల్ చేసుకోవాలన్నా, బీపీని తగ్గించుకోవాలన్నా ఎందుకు ఫ్లవర్ థెరపీనే చూస్ చేసుకోవాలి?
ఎందుకంటే మనం ఎండ్ ఎండ్ రిజల్ట్ చూస్తున్నాం, మనం ఏదో సబ్స్టిట్యూట్ ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన హార్ట్ మెడిసిన్ ఉంది, అదేంటంటే అనాహత చక్రం మీద పనిచేస్తుంది.
హ్మ్.
అనాహత చక్రంలోని విండ్ మూమెంట్.
హ్మ్.
సో ఇక్కడ మూమెంట్ కరెక్ట్గా ఉండాలంటే ఎండ్ పాయింట్ కూడా క్లియర్గా ఉండాలి.
ఓకే.
సో ఎండ్ పాయింట్లో క్లియర్ చేసుకుంటూ వస్తుంది మన సిస్టమ్.
హ్మ్.
లింఫాటిక్స్ని మొత్తం ఫ్లష్ అవుట్ చేసి టాక్సిన్స్ని అన్నింటినీ బయటికి పంపిస్తుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఏంటి, మీకు లైట్గా ఉంటుంది, ఆ బరువు లేదనుకోండి, హార్ట్ ఎక్కువ గట్టిగా లాగాల్సిన పని లేదు, మోటార్ గట్టిగా పనిచేయాల్సిన పని లేదన్నప్పుడు ఫంక్షనాలిటీ పెరుగుతుంది, దాన్ని బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎండ్ రిజల్ట్కి మనం ఇస్తాం.
హ్మ్. అంటే కంట్రోల్‌లో ఉంటుందా?
లేదా
తగ్గిపోతుందా పూర్తిగా?
నార్మల్గా వచ్చేస్తుంది అండి, స్టాండర్డ్ బ్లడ్ ప్రెషర్కి వచ్చేస్తుంది.
నార్మల్‌గా వచ్చేస్తుంది.
అంటే one twenty to one forty రేంజ్లోకి వచ్చేస్తుంది మన మెడిసిన్ వాడడం వల్ల.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదు కొంతమందికి స్ట్రెస్ వల్ల వస్తుంది అనుకోండి, స్ట్రెస్ మెడిసిన్ ఇస్తాం.
హ్మ్. ఓకే.
లేదా కొంతమంది కిడ్నీ ప్రాబ్లం వల్ల వస్తుంది,
హ్మ్. రూట్ కాజ్ కనుక్కొని దానికి తగ్గట్టుగా మెడిసిన్ ఇస్తారు.
రూట్ కాజ్ కనుక్కొని దానికి తగ్గట్టు మెడిసిన్ ఇస్తాం కాబట్టి లాంగ్ టర్మ్ రిజల్ట్స్ ఉంటాయి మనవి.
రైట్ అండి. Thank you so much అండి. బీపీ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్‌తో పాటు సైడ్ ఎఫెక్ట్స్ లేని ఫ్లవర్ థెరపీ అనేది ఏ విధంగా యూజ్ అవుతుందో ఎక్స్‌ప్లెయిన్ చేసినందుకు ధన్యవాదాలండి. చూసారు కదండి, ఇది ఇవాల్టి Ayushman Bhava కార్యక్రమం. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి. నమస్కారం.